Welcome to Comrade T V. ఉమ్మడి వరంగల్ జిల్లా ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ మన పరకాల మండల అసోసియేషన్ శాశ్వత సభ్యులు రాధాకృష్ణ గత పన్నెండో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై తేదీన మరణించడం జరిగింది. మరియు ఎస్ శ్రీకాంత్ పదిహేడో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై తేదీన మరణించడం జరిగింది. వీరిద్దరికీ రాష్ట్ర అసోసియేషన్ ప్రవేశపెట్టిన పది కుటుంబ భరోసా స్కీములు ఉన్నారు. కావున వారికి ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు గాదెలింగమూర్తి అధ్యక్షులుగా చేతుల మీదుగా లక్ష డెబ్బై వేల రూపాయల చెక్కు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరకాల మండల అధ్యక్షులు మరియు ఫోటో వీడియోగ్రాఫర్ కార్యవర్గ సభ్యులు మరియు ఉమ్మడి వరంగల్ జిల్లా సభ్యులు, కార్యవర్గ సభ్యులు, కుటుంబ భరోసా ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పరకాల అసోసియేషన్ తరపున సభ్యులైన రాధాకృష్ణ రాధాకృష్ణకి ఒక లక్ష డెబ్బై వేల రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర కుటుంబ భరోసా సంక్షేమము. రాష్ట్ర కుటుంబ భరోసా గత మూడు సంవత్సరాల నుంచి మరి ప్రతి ఫోటోగ్రాఫర్ను కూడా ఒక వేదిక దగ్గరికి తీసుకొచ్చేసి ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా ఒక కుటుంబంలాగా ఒక దగ్గరికి చేర్చి వాళ్ళ ద్వారా కలెక్ట్ అయ్యే పది రూపాయల సహాయంతో మేము ఈరోజు లక్షా డెబ్బై వేల రూపాయలు రాధాకృష్ణ కుటుంబానికి అందించడం జరిగింది. అలాగే ఈరోజు మరి శ్రీకాంత్, నార్లాపూర్కు చెందిన శ్రీకాంత్ గత ఆరు నెలలు ఎనిమిది నెలల క్రితం చనిపోవడం జరిగింది. మరి అనుకోకుండా జరిగిన ఈ సంఘటన, అతను కూడా కుటుంబ భరోసాలో చేరి ఉన్నాడు రాష్ట్ర సంఘం తరఫున. అది పరకాల అసోసియేషన్ ద్వారా వచ్చింది. మరి ఆ కుటుంబానికి కూడా ఈరోజు ఒక లక్ష డెబ్బై వేల రూపాయల సహాయము అందించడం జరిగింది. ఈ ఫోటోగ్రాఫర్ల సంఘం ఏదైతున్నదో మరి ప్రభుత్వం ఏ విధంగా కూడా సహాయం చేయాలంటే కూడా ముందుకు రావట్లేదు. ఆ పరిస్థితులలో మా వరంగల్ జిల్లా సంఘము అలాగే తెలంగాణ రాష్ట్ర సంఘము సంయుక్తంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్లందరినీ కూడా ఒక వేదిక దగ్గరికి తీసుకొచ్చేసి ఒక పది రూపాయల సహాయము ఏదైనా సంఘంలో ఆ కుటుంబ భరోసాలో చేరిన సభ్యుడు చనిపోతే వారికి పది రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ ఎస్కే హుస్సేన్ గారు ఈ స్కీమును ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మేము నూట యాభై మందికి ఫోటోగ్రాఫర్లకు మేము కుటుంబాలకు సహాయం చేయడం జరిగింది. ఎందుకంటే ఒక కుటుంబ పెద్ద చనిపోతే మరి వారి కుటుంబం ఎలా నడవాలి అనే ఉద్దేశంగా వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ భార్య కానీ వాళ్ళ మీద డిపెండ్ ఉన్న తల్లిదండ్రులు కానీ ఎలా బ్రతుకుతారు, కాబట్టి వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంగా ఈ స్కీమును ప్రవేశపెట్టడమైంది. ఇప్పటికీ దాదాపు ఒక రెండు కోట్ల పైన మేము ఈ కుటుంబ భరోసా ద్వారా నూట యాభై మంది ఫోటోగ్రాఫర్లకు లక్ష డెబ్బై వేలు, లక్ష అరవై వేలు ఇలాగా దాన్ని పెంచుతూ ఇవ్వడం జరుగుతున్నది. అలాగే ఒక లక్ష డెబ్బై వేలే కాకుండా ఒక కుటుంబంలో చిన్న పిల్లలు ఉండే వాళ్ళకు స్టడీకి కూడా ఐదు వేలు చొప్పున ఇవ్వడము, ఎవరైనా వాళ్ళ ఇంట్లో ఎంబీబీఎస్ కానీ ఐఐటి సీటు కానీ వస్తే వాళ్ళకు కూడా ఐదు ఐదు వేలు పదివేలు చొప్పున సాయం చేయడం జరుగుతున్నది. ఈ విధంగా ఈ రాష్ట్రంలోని ఫోటోగ్రాఫర్లందరినీ కూడా సంక్షేమం కొరకు ఈ తెలంగాణ రాష్ట్ర సంఘము, మరి వరంగల్ జిల్లా సంఘము, అలాగే పరకాల జిల్లా సంఘము కలిసి ఈ కార్యక్రమాలు చేపట్టడం అయిందని చెప్పేసి అని తెలియజేస్తున్నాను. నా పేరు లింగమూర్తి, వరంగల్ జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్. ధన్యవాదాలు.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.